ఓకేనండి, ముందుగా మనం రైస్ని తీసుకుందాం. రైస్ని బాగా ఉడికించి
వద్దు, మీ వాయిస్ మీరే చెప్పండి.
అదే కదా.
సో రైస్ అయితే అన్నం మిగిలిపోయింది, మా పిల్లలకి ఆకలి అవుతుంది. సో కవితక్క ఏం చేసిందంటే మామిడికాయ తెచ్చిందనమాట. పుల్లగా ఉందా
చాలా అసలు నేను తట్టుకోలేకపోతున్నా పులుపు.
వందకు పదిహేను.
అన్న? నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు అన్న?
మా అక్క లేదు, మా వదిన తెచ్చింది కవిత వదిన. వందకు పదిహేను అంటే అసలు ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. నాకు నవ్వు వచ్చింది చిన్న మామిడికాయలు చూస్తే.
స్క్రీన్ షాట్ తీసుకోమ్మా.
ఏడుంది ఇదే కదా.
ఆ, అదే
వందకి పదిహేను పదిహేను పదిహేను.
పదిహేను కాదు వచ్చిందా? గిన్నెంత వచ్చిందా?
యా,
రౌండ్ తీయండి. ఆ, ఓకే వచ్చింది.
ఇవైతే మాకనమాట.
సో ముందు ఈ తురిమినంత దీంట్లో వేస్తున్నాను. ఎంత పుల్లగా ఉంటుందో నాకు తెలియదు, వీళ్ళే తిన్నారు, నేను పులుపు తినలేను ఇప్పుడు, పళ్ళు గోర్లు పోయేటట్టు ఉన్నాయి. సో దీంట్లో వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని,
కొంచెం ధనియాలు
ధనియాల పొడి ఎందుకు వేస్తారా?
మా ఊళ్ళో తప్ప
కొంచెం ఆయిల్, సాల్ట్ సునీత గారు, బా సాల్ట్ ఇవ్వు, గుద్దుకుంది
పక్కన లోపల అన్ని ఉన్నాయి.
మధ్యలో ఇలా
ఇవ్వు, సాల్ట్ ఇవ్వు.
అన్న
కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. యోరిష్ ఇది తురిమామండి, మా చిన్నోడు తురిమాడు. అనా తీయనా,
చిన్నవాడంటే నన్ను అనుకుంటారు.
నీకంత పంచాయతీ కాదులే. చిన్నోడంటే మా వెన్నెల.
అది సార్ ఎంత చెప్పండి.
ఎంత బాగా తురిమిందో అసలు.
అవును.
జరగండి జరగండి, వస్తున్నా. విఐపిని ఇంతేనా? ఎందుకు డాడీ ఊపుతారు? నేను ఊపుతాగా. అట్లా తినేయాలి.
ఇంకొంచెం కావాలన్నా సరిపోద్ది మళ్ళీ, వద్దులే, వద్దునా, వద్దు వద్దు వద్దునా, ముప్పు కష్టం మళ్ళీ తింది అక్క.
కొంచెం కొంచెం కొంచెం
అక్క తింది, నువ్వు తింటావా? నీకే పెడతా ఇప్పుడు.
పెట్టాను. ఉప్పు కష్టం అయితే మీరే ఏమన్నారు నేను చెప్తా.
వీడియో సాక్ష్యం ఉందిగా.
మీరే కొంచెం కొంచెం అన్నారు. వేసేసా వేసేసా కొంచెం అన్నారు.
ఈ మనుషులు దయ్యం ఉందని మీకు
ఉప్పు కారం పసుపు పసుపు కావాలా?
మహానటి టూ అను.
పసుపు కావాలండి.
పసుపు కావాలి, బయట పెట్టు.
ఏది ఇవ్వకుండా ఎలా వెళ్తావు మీరు? అటు ఎలా వెళ్తావు?
ఇంగువ ఉందిగా సునీత.
అవును, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు కూడా.
గుర్తొస్తా ఇప్పుడే అయిపోయింది పోతాను.
నిన్న తీసుకొచ్చా ఇంటి దగ్గర.
నిన్న కాదు స్కూల్కి వెళ్ళి ఛీ ఇంటికి వెళ్ళి.
సో ఇప్పుడు చల్ల మిరపకాయలు వేసి చేయబోతున్నానండి. మనకి రెగ్యులర్ మిరపకాయలు ఎలాగో వేస్తాం కదా, చల్ల మిరపకాయలు వేసి చేస్తే అది నములుకుంటే ఇవి తింటే భలే ఉంటుంది.
చల్లమిరపకాయలు అంటే ఏదో అనుకోకండి, వర్షం పడేటప్పుడు బయట పెడతారు అవే చల్లమిరపకాయలు.
చల్ల మిరపకాయలు అంటే అందరూ తెలుసు, వర్షం పడేటప్పుడు బయట పెడితే చల్ల మిరపకాయలా?
ఏంటి ఏనా?
ఇప్పుడు వర్షం పడ్డది, నేను బయట
వద్దు, దీంట్లో వేయకూడదు, తాలింపులో వేసేద్దాం పసుపు.
ఆఫ్ చేయనా?
ఆఫ్ చేయ. మా కవితక్క వాళ్ళు ఆర్డర్ ప్రకారం చల్ల మిరపకాయలు పచ్చళ్ళు ఇవన్నీ చేస్తారండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
వాళ్ళ అమ్మగారు చేస్తారనమాట. సో నేను నేను తెప్పించి పెట్టుకున్నాను.
ఒక్కటి తిన్నారంటే అసలు జీవితాలు అస్సలు మర్చిపోదు.
మైక్ లేదన్న నీకు?
ఏం కాదు, పర్లేదు.
ఇంకా అలా ఎందుకుంటావు
ఆయిల్ వేసేసండి.
ఇప్పుడు చల్ల మిరపకాయలు వేసుకోవాలి. ఒక మీకు ఎన్ని తినబుద్ధి అయితే అన్ని వేసుకోండి.
మొత్తం నేనే తినేస్తా.
అలా చెప్పద్దు, తప్పు. చూసారా, ఇవి వేయించుతుంటే వస్తున్న వాసన ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు మనం ఊహించలేం. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా సౌండ్? సుప్ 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 అని.
అన్న నీకు ఒక టాస్క్ ఇవ్వనా?
అవన్నీ అక్కడ చదువురా.
లేదు, నేను ఒక మ్యాట్ తెచ్చాను, మొన్న వేసా, మరి తీసాను, ఎక్కడ పెట్టినా నాకు గుర్తురా. ఏం మొన్న ఏ కబోర్డ్లో వేసినా గుర్తురా.
నేను చెప్తాను.
నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి చల్ల మిరపకాయలు.
కడుగు కడుగు, రెండు రోజులు అవుతుంది కడుగు.
మీరు కూడా ఇలా ఇష్టంగా తినాలని ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఆ స్మెల్ అయితే గుమగుమ హానిద్దని.
నూనె ఎక్కువ వేసుకోవాలి కానీ నూనె ఎక్కువ వేయలేదు నేను, because ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా, అందుకని.
ఇప్పుడు చూడండి, చూస్తుంది అబ్బా వాసన అసలు కళ్ళు కూడా ఊహించలేదు ఈ వాసన వచ్చిద్దని.
వీటిని మనం తీసేసుకోవాలి. పక్కెళ్ళిపో నన్ను, పక్కెళ్ళిపో, చినుకులు పడతాయి నన్ను.
బాగా చినుకు చినుకు అందలత బయట ఎప్పుడో పడుతున్నాయి.
ఆ చినుకులు కాదా. స్టవ్ తగ్గించుకొని
మీరు అదే నూనెలో వేయచ్చా అని అడుగుతారు. వేయచ్చండి, ఏం కాదు. అయ్యా తుమ్ము వచ్చేసింది.
పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టలేదా?
పెట్టలేదు.
పేలుతాయి ఇవి.
ఇది చాలా డిఫికల్ట్ ఉన్నప్పుడు ఇలా అయింది.
మమ్మీ గిన్నెలు కడుగుతుందని చెప్పు.
పసుపు, ఇంగువ,
మీకు ఏదో ఓటీపీ వచ్చిందా?
బాగుంది, నాకు పంపించేసింది వెనక్కి.
ఓ ఓటీపీ అంట పోయింది.
ఏంటిది?
మళ్ళీ ఏమన్నా
ఆగు నాన్న,
ఆగు నానా నువ్వు. అరే ఇప్పుడు బాంబులు కూడా అవసరం లేదు. దివాళీ రోజు ఇలా పేల్చుకోవచ్చు. పచ్చిమిరకాయలు నూనెలో వేసి ఉంటాయి.
ఇంగువ వేసాను.
పైసలు లేదా?
యా బాగా చెప్పాను కదా, చెప్పాను కదా,
బయట పెట్టవే.
నేను చెప్పింది కరెక్ట్.
అరే కెమెరా పైకి పెట్టమని అక్కడికి
అట్లా ఉండాలి మనతోటి ముచ్చట.
చెప్తాను అయితే ఇప్పుడు చూడండి, త్రీ
కెమెరా కెమెరా ఉన్న ఒక దగ్గర పెట్టి మేము పోతున్నాం. వెళ్తుంది ఇప్పుడు. మా సొంత ఎప్పుడు ఇట్లనే వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని,
మూత పెట్టేసుకుందాం.
ఆఫ్ చేయనా?
ఆహా వద్దు, దీంట్లో డైరెక్ట్గా వేసేయడం వేసేస్తా.
ఇది పెద్ద టాస్క్ ఈరోజు వీడియో అయితే. వావ్,
ఇంకా వేయలేదే.
క్రిలిపి క్రిలిపి
క్రిస్పీ క్రిస్పీ.
క్రిలిపి క్రిలిపి.
ఇట్లా పట్టుకోలేదు.
ఈ గరిట భలే వస్తుంది. ఇది ఎగి చూడు ఎక్కడ పడిందో, వాటి తోబుట్టుల దగ్గర పడింది.
వావ్, ఒక్కరోజు వీడియో తీయమంటే చాలా బ్రేక్ అవుతున్నాయి ఇక్కడ.
బ్రేకింగ్ న్యూస్ చెప్పమంటే అన్ని బ్రేకులు చేస్తున్నావా?
ఎవరు రాగలరు?
ఎవరు రాయద్దు, నువ్వు పక్కెళ్ళిపో. అన్నం ఇంకా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది, బట్ కానీ మా పిల్లలకి ఇట్లనే ఇష్టం.
ఇంకా కలపండి, ఏంటలా కలపండి అంటున్నా కదా, దమ్ అదిరిపోవాలి.
కలుపుతున్నా,
జిటా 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 ఏ అక్క
ఎస్.
దమ్ అదురు బాబా.
అయిపోతుంది, ఘాటు వచ్చింది.
మీకు ఒకటి తెలుసా, నాకు కొంతమంది కామెంట్ చేస్తా ఉంటే ఇలాంటి నాకు హీరోయిన్ అయిపోమని కామెంట్ చేస్తా ఉన్నారు తెలుసా.
అబ్బా మామా,
ఎందుకు?
నాకు సిగ్గేదు.
అయితే వద్దు, మాకు కూడా సిగ్గైతుంది చెప్పకు.
చెప్పకు.
ఈ మామిడికాయ ఎంత ఉందంటే ఒక పిందని కోసి హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీ అని అమ్ముతున్నారు. ఇప్పుడు ఆ పచ్చి మిరపకాయలను కొన్ని కొన్నిగా వేసి అవి చల్ల పచ్చిమిరపకాయలను ఇలా తుంపితే అని
వావ్, చూసారా ఎంత కమ్మడి వాసన వస్తుందో.
వాళ్ళకి తెలియదు వాసన. వత్తకండి మీరు అప్పుడే పట్టుకోవాలని పప్పు. అది కప్పు కాదు,
చల్ల మిరపకాయలతో చేసుకున్నటువంటి మామిడికాయ తురు
పచ్చడి
పులిహోర నచ్చిద్దా? మీ టేస్ట్ ఎలా ఉందో మా సునీత వాళ్ళు కానీ ఎవరైనా తిని చెప్తారు. ఏందని అన్నది ఇదే, ఇది ఒకటి చాలే. ఒకటి వచ్చింది, మధ్య మధ్యలో కొన్ని వచ్చాయి.
వీడియో ఎట్లా ఆన్ చేస్తావు?
ఇగో హాయ్ మా.
చాలా కష్టపడ్డాను పులిహోర చేసి.
అవును. సో మా మా వెన్నెల వీడియో తీసింది, తుమ్ముకుంటూ దగ్గుకుంటూ పాప అది గ్యాస్ దగ్గర అనమాట. మా సొంత గిన్నె ఇట్లా టేస్ట్ చేసి ఇక పట్టు ఇట్లా కాదులే కానీ ఫస్ట్ మా సొంతగా పెడతా. ఈ చేమలు ఎవరికి పెట్టాలండి.
బాగుంది.
బాగుందా? Thank you so much.
చాలా బాగుంది. బాయ్.